Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేస్తానండి. ఈ చంద్రబాబు నాయుడు గారు మనకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారు. మనకి తల్లికి వందనం సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ అవేంటో పూర్తి వివరాలు తెలుసుకుందామండి. మనకి స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి మేనిఫెస్టో విధంగా అయితే వీళ్ళు మనకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా, ఏ అర్హతలు ఏ విధంగా ఉంటాయని చెప్పి మీకు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ముందుగా అయితే ఒక లైక్ చేసి అయితే నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకేనండి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మనకి గ్రీన్ సిగ్నల్ కావాల్సిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవే అని చెప్పేసి మనకి తల్లికి వందనం సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడం అయితే జరిగింది. తల్లికి వందనం స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు డేటు ఫిక్స్ చేసిన చంద్రబాబు నాయుడు గారు టీడీపీకి సంబంధించి అయితే తల్లికి వందనం స్కీమ్ సంబంధించి అమ్మఒడి పాయింట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అందరూ ఏపీలో ఉండే తల్లిదండ్రుల ఖాతాలు అయితే క్రెడిట్ కాపుతున్నాయి. అయితే పదిహేను వేలు విలువ గల ఈ పథకం పేరు తల్లికి వందనం. ఈ పథకాలు సమాజం గైడ్లైన్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, దీన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే వివరాలతో అయితే ఈ ఆర్టికల్ అయితే తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే కూటమి ప్రభుత్వంలో భాగంగా మొత్తంగా చూస్తే సూపర్ సిక్స్ గ్యారంటీ స్కీమ్తో అయితే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మొత్తంగా ఐదు లక్షలు ఆంధ్రుల భవిష్యత్తు గ్యారంటీ, ఐదు కోట్లు ఆంధ్రులు భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఇస్తూ తెలుగుదేశం పార్టీ అలాగే కోటి హామీలు ఇస్తున్న పథకాలు చూస్తే మొత్తం చూస్తే ఎయిటీన్ సంవత్సరాలు దాటిన స్త్రీకి ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే పదిహేను వేలు, అలాగే తల్లికి వందనం పథకం కింద అయితే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా వాళ్ళైతే ఒక్కొక్కరికి ఏడాది పదిహేను వేలు చొప్పున అయితే మీకు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, అలాగే ఎంతకన్నా ఎక్కువ ఉంటే ఎంతమంది ఉన్నా సరే వీళ్ళు మనకైతే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అయితే దీపం అనే పదం పదం కింద అయితే ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా అయితే ఇస్తారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించనున్న అన్నదాతలు అయితే అన్నదాతల పథకం కింద అయితే ఇరవై వేలు అయితే ఈ ఏడాదికి అయితే ఆర్థిక సాయం అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులకైతే ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది, ఇస్తారు. అంతేకాక నిరుద్యోగ భృతి అయితే మూడు వేలు నిరుద్యోగ భృతి కింద అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తంగా చూస్తే కనుక యువకాలం పేరుతో మొత్తం బీసీలకు రక్షణ చట్టం తెచ్చి అన్ని విధాలుగా అండగా నిలుస్తామని చెప్పడం అయితే జరిగింది. ఐదేళ్ళలో పేదల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే అమ్మఒడి పథకానికి ధీటుగా తల్లికి వందనం తెచ్చిన ఈ పథకానికి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు కలిగి అయితే ఉండాలి. అలాగే మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా చదువుకొని ఉండాలి. పిల్లలు చదువు మానేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఇంట్లో ఒకరు ఉంటే పదిహేను వేలు, అలాగే ఇద్దరు ఉంటే ముప్పై వేలు మొత్తం కలిపి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఈ పిల్లలు స్కూల్లో చదువుకుంటూ వాళ్ళ హాజరు అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఓకేనండి. అలాగే మీ ఇంట్లో ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు, మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉండకూడదు. అలాగే మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే మొత్తం ఆదాయం అయితే పరిగణలో తీసుకొని ఈ పథకం అయితే వర్తిస్తుంది. మొత్తం మీద తల్లికి వందనం పథకం పదిహేను వేలు మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. మొత్తం స్కూల్కి రీఓపెన్ అవుతుంది రీఓపెన్ రీఓపెన్ అయితే అవుతున్నాయి కాబట్టి వచ్చే నెల మీద వచ్చే నెల మీద మీకు మీకు ఈ పథకం అయితే లబ్ధి పొందుతారు. దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు అయితే తెలియజేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే తెలియ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే గవర్నమెంట్ జాబ్ అయితే ఉండకూడదు, గవర్నమెంట్ జాబ్ అయితే ఉంటారు రాదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆధార్ అయితే నమోదై ఉండాలి స్కూల్లో. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Okay friends, good luck.